Home guards. Home guard అంటే మనందరికీ బాగా తెలిసిన మనిషే, ప్రతిరోజు మనం చూస్తున్న మనిషే. పోలీసుల్లాగే ఖాకీ యూనిఫామ్ వేసుకుని పోలీస్ డిపార్ట్మెంట్లో డ్యూటీ చేస్తున్న ఒక ఆర్గనైజేషన్ ఇది. వీళ్ళ యూనిఫామ్ విషయానికి వస్తే నడుముకు వైట్ బెల్ట్ ఉంటుంది, నెత్తిన చపాతీ టోపీ ఉంటుంది. ముఖ్యంగా పోలీసుల కుడి చేయి మీద ఉన్న ఈ పోలీస్ లోగో హోంగార్డ్స్కు ఉండదు. 1946లో మొట్టమొదటిసారిగా ముంబైలో ఈ హోంగార్డ్ అనే పదం ఇంట్రడ్యూస్ చేశారు. తర్వాత 1966లో ఈ హోంగార్డ్ ఆర్గనైజేషన్ రికగ్నైజ్ అయింది. ఇది వీళ్ళ ఇంట్రొడక్షన్. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్తే వీళ్ళ జీవితాలు నిజం చెప్పాలంటే దుర్భరమైన జీవితాలు. ఒకప్పుడు 2006కు ముందు వీళ్ళకి రోజుకు 75 రూపాయలు చొప్పున నెలకు 2200 ఇచ్చేవాళ్ళు. ఆ రోజు డ్యూటీకి వస్తేనే జీతం, లేదా ఒకరోజు జీతం తగ్గించిస్తారు. 2006లో వీరి జీతం 3000కి చేరింది. 2008లో 4700కి, 2009లో 6000కి, 2013లో 9000కి, 2014లో 12,000కి, 2018లో 18,000కి, 2019 నుంచి ప్రస్తుతం హోంగార్డుకు 21,300 నెలకి జీతం ఇస్తున్నారు. అది కూడా పూర్తి నెలంతా ఆబ్సెంట్ కాకుండా డ్యూటీకి వెళితేనే. మధ్యలో ఆరోగ్యం బాగులేదనో, పాపని స్కూల్కి జాయిన్ చేయాలనో ఫంక్షన్ అని డ్యూటీకి రాకపోతే, ఎన్ని రోజులు రాకపోతే అన్ని రోజులు జీతం కట్. నిజానికి మనిషికి అవసరాలు ఉండవా? భార్యకో పిల్లలకో అనారోగ్యం చేయదా? బంధువుల ఇళ్లల్లో పెళ్లిళ్ళు, శుభకార్యాలు, చావు పుట్టుకలు ఉండవా? మరి సంవత్సరంలో ప్రతిరోజు డ్యూటీకి రావాలంటే ఎలా? వీళ్ళు మనుషులే కదా. ఒక్కరోజు డ్యూటీకి రాకపోతే ఆ రోజు జీతం కట్టంటే అంత తక్కువ జీతంలో కుటుంబాన్ని ఎలా నెట్టుకు రావాలి? వీళ్ళ నా దేవుడే కాపాడాలి. 30 సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్లో సేవ చేసినా ప్రమోషన్ ఉండదు, ఇంక్రిమెంట్ ఉండదు, అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కరోజు కూడా సెలవు ఉండదు. పాపం ఎలా బ్రతుకుతున్నారు వీళ్ళు? మనిషి అన్నాడు ఎవడైనా వీళ్ళ సర్దుకుపోగలడా? ఒకవైపు ఆఫ్టర్ ఆల్ హోంగార్డ్ అని చిన్నచూపు కూడా వీళ్ళపైన. నిజం చెప్పాలంటే హోంగార్డ్ లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ లేదు. ట్రాఫిక్ లో ఎక్కువగా కనిపించేది వీళ్ళే. గ్రామాల్లోకి వెళ్లి కోర్టు సమన్లు, నోటీసులు ప్రజలకు అందించేది వీళ్ళే. పోలీసులు చేయవలసిన సగానికి పైగా పనులు వీళ్ళే చేస్తున్నారు. ఒక దొంగను పట్టించాలన్నా, రహస్య సమాచారం అధికారికి అందించాలన్నా ఈ హోంగార్డ్సే కీలకమైన పాత్ర వహిస్తుంటారు. చివరికి కేసులు ఛేదించిన తర్వాత దొంగను పట్టించిన హోంగార్డ్ని తెరపైకి తీసుకురారు. ఆఫ్టర్ ఆల్ హోంగార్డ్ అని నొక్కేస్తున్నారు, తొక్కేస్తున్నారు. ప్రతి పోలీస్ ఆఫీసర్ దగ్గర డ్రైవర్లుగా పనిచేసేది వీళ్ళే. ఆఫీసర్ మూడ్ని బట్టి నడుచుకోవాలి. కొన్నిసార్లు మితిమీరిన వేగంతో జీపు నడపాల్సి ఉంటుంది. డిపార్ట్మెంట్ జీపులేమో బ్రిటిష్ కాలం నాటివి, ఎంత తొక్కినా పరిగెత్తవు. వెనకేమో ఎమ్మెల్యే బండో మినిస్టర్ బండో వస్తుంటది. ఆ బండి ముందు పైలట్గా పోలీస్ బండి వెళ్ళాలంటే ఎలా వెళ్తది? అవసరమైనప్పుడు బ్రేకులు పట్టవు. ఏదైనా జరగరానిది జరిగితే తప్పెవరిది? అప్పుడంతా హోంగార్డ్ డ్రైవర్ మీద తోసేస్తారు. దూర ప్రాంతాలకు బందోబస్తుకు వెళ్ళినప్పుడు ఆఫీసర్ పక్క సీట్లో పడుకున్నా సరే డ్రైవర్ మాత్రం ఏకాగ్రతతో బండి నడపాలి.
ఒక్కోసారి భోజనం కూడా ఉండదు. తిన్నావా లేదా అని అడిగే నాదులే ఉండడు వీళ్ళకి. ఒకవైపు ఆఫీసర్ని సురక్షితంగా చేర్చాలి, మరోవైపు గవర్నమెంట్ బండి అయిన జీపీ కాపలా కాయాలి. డీజిల్ మెయింటెనెన్స్, ఇంజిన్ ఆయిల్ అని ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు రికార్డు మెయింటైన్ చేయాలి. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న హోంగార్డ్ డ్రైవర్కి ఇన్ని తలనొప్పులుంటాయి, వీళ్ళకి ఇన్ని బాధలుంటాయని మనలో చాలా మందికి తెలీదు. ప్రతిరోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత రోడ్డు మీద లాఠీ పట్టుకుని చలికి వణికిపోతూ దోమల చేత కుట్టించుకుంటూ ఈ రాత్రి ఎలా గడుస్తుందో దేవుడా అని రోడ్డు మీద నైట్ బీట్ చేస్తూ కనిపిస్తారు చూడండి ఈ హోంగార్డ్స్. మీకు ఎప్పుడైనా అలా కనిపిస్తే ఒక్కసారి కారు ఆపి తిన్నారా సార్ అని అడగండి. కారులో వచ్చిన మీరు ఆ హోంగార్డ్ని సార్ అని పిలిస్తే ఆనందంతో కడుపు నిండిపోద్ది వాళ్ళకి. సార్ అని పిలవడంలో తప్పులేదు సార్. మీ ఇంటిని మీ ఆస్తిని రాత్రిపూట కాపలా కాస్తున్న దేవుడు సార్ ఈ హోంగార్డ్. హోంగార్డ్ అని తేలిగ్గా తీసేయకండి. పెద్ద పెద్ద మర్డర్ కేసులు కూడా హోంగార్డ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోనే ట్రేస్ అవుట్ అయ్యాయి. హిస్టరీ చూసుకోండి. ఎంతో మంది కుర్రాలు ఇంగ్లీష్ బాగా వచ్చి కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండి చేతిలో డిగ్రీ పట్టా ఉండి కూడా హోంగార్డ్ ఉద్యోగం చేస్తున్నారు తెలుసా మీకు? హోంగార్డ్ అని తేలిగ్గా తీసేయకండి సార్. చేస్తున్న చిన్న ఉద్యోగమే కావచ్చు, కానీ పిల్లల పెంపకంలో వాళ్ళని చదివించే విషయంలో అందరికంటే the best అనిపించుకున్నారు ఈ హోంగార్డ్సే. ఎంతమంది హోంగార్డ్స్ పిల్లలు 10th క్లాస్లో 10కి 10 పాయింట్లు సాధించారో తెలుసా? వీరి పిల్లలు ఎంతమంది ఐఐటి అండ్ ఎంబీబీఎస్ చదువుతున్నారో తెలుసా? ఎంతో మంది పెద్ద పెద్ద ఆఫీసర్స్ పిల్లలు సాధించలేనిది ఈ హోంగార్డ్ సాధించి చూపించారు. జీవితం కష్టం విలువ చవి చూశారు కాబట్టే వారి పిల్లల్ని ఆ స్థానంలో ఉంచగలుగుతున్నారు. డే బీట్లు, నైట్ బీట్లు, ట్రాఫిక్లో, క్రైమ్లో, బందోబస్తులో, డ్రైవర్ సీట్లో, ట్రైనింగ్ సెంటర్లో, కంట్రోల్ రూమ్లో హోంగార్డులు పనిచేయని చోట్లేదు. మీరు నమ్మండి నమ్మకపోండి, కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్లో కంప్యూటర్ ఆపరేటర్లుగా కూడా ఈ హోంగార్డ్సే ఉన్నారు. The great home guards. అన్నీ బాగున్నాయి కానీ 30-35 సంవత్సరాల డిపార్ట్మెంట్లో సేవలు చేసి ఒక ప్రమోషన్ లేక, ఇంక్రిమెంట్ లేక, చాలీ చాలని జీతం తీసుకుంటూ చివరికి రిటైర్డ్ అయ్యాక ఉట్టి చేతులతో గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా అందుకోకుండా ఇంటికి వెళ్ళిపోవడం మాత్రం మనసు కలచివేస్తుంది సార్. హోంగార్డ్స్ అంటే అందరికీ చులకనే భయ్యా. అందుకే వీళ్ళ గురించి ఏ సినిమాల్లోనూ చెప్పరు, ఏ స్టేజ్ మీద మాట్లాడరు. అందుకే మీకోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇప్పటికైనా మీ సేవలు గుర్తించాలని, మీకు మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.